వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో డెబ్బై రెండవ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. తెలంగాణ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. వేములవాడను కళల నిలయంగా తీర్చిదిద్దుతామని ఆది శ్రీనివాస్ చెప్పారు. రాజన్న ఆలయంలో త్యాగరాజస్వామి ఆరాధన ఉత్సవాలకు ఏడు దశాబ్దాల చరిత్ర ఉందన ఉందని చెప్పారు. కళాకారులలో కళలను వెలికి తీసేందుకు త్యాగరాజ ఉత్సవాలు ఉపయోగపడతాయని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రుల సహాయంతో రాజన్న గుడి నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు.
ప్రతి ఏటా కూడా ఈరోజు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఇంచుమించు నాలుగు రోజులు మరి వివిధ కళల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి వారిని అవకాశం కల్పించి కళలు అంతరించిపోకుండా కూడా కళల ద్వారా కూడా మరి దేవుడిని మెప్పించచ్చనేటువంటి ఆలోచనకు అనుగుణంగా లోక కళ్యాణం జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి వేములవాడ ఆలయంలో ఇది జరగడం ఆనందదాయకం, శుభదాయకం. మరి వేములవాడలో డెబ్బై రెండు సంవత్సరాల క్రితం పెద్దలు సాంబయ్య గారు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో వారిని కూడా ప్రతి ఏటా తలుచుకొని, అంటే త్యాగరాజు చేసినటువంటి ఆలోచన విధానాన్ని ఈ తరానికి కూడా అందివ్వడం ఒక స్ఫూర్తిగా, ఆ కీర్తన ద్వారా దేవుడి దగ్గరే విధంగా ఉండేటువంటి వాటిలో ఉన్నటువంటి అంశాలను గమనించే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆనందదాయకం, శుభదాయకంగా నేను భావిస్తూ ప్రతి ఏటా కూడా ఈరోజు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఇంచుమించు నాలుగు రోజులు మరి వివిధ కళల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి.